ఓ ఏ పాటి నన్ను ప్రేమించినావు, నీ ప్రేమలోనే నన్ను దాచినావు. నా భారమంతా నువ్వు మోసినావు, నన్నెంతగానో హెచ్చించినావు. నీ కృపలోనే నన్ను కాచినావు, నీ కనికరమే చూపించినావు. నా హృదిలోనే నీ వాక్య ధ్యానం, నా మదిలోనే నీ నామస్మరణం, నిన్నే ఆరాధించి నీ.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన.
పరిశుద్ధమైన నామములో కూడి వచ్చిన దైవ బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనాలు. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని ఇటు సమయంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము ఐదవ వచనంలో దేవుని యొక్క లేఖనములను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు నీతో మాట్లాడితే నీకు మేలు కలుగును, ఆయన నీతో వాదిస్తే నీకు మేలు కలుగును. హల్లెలూయా. భక్తుడైన యోబు గారు చెప్తున్నాడు. ఏమి చెప్తున్నాడంటే, దేవుడు మాట్లాడితే మనకి మేలు కలిగింది, దేవుడు మాట్లాడితేనే మనకి మేలు కలిగింది. నిజంగా దేవుడు మనతో మాట్లాడతాడా? మన ప్రశ్న. దేవుడు మనిషితో మాట్లాడతాడా? దేవుడు నరుడితో మాట్లాడతాడా? దేవుడు యవనస్తుడితో మాట్లాడతాడా? దేవుడు వృద్ధాప్యలో ఉన్న వారితో మాట్లాడతాడా? దేవుడు చిన్నపిల్లలతో మాట్లాడతాడా అన్నది ఆలోచన చేస్తే ప్రియులారా, దేవుడు మాట్లాడగలిగిన వంటి దేవుడు అండి. చప్పట్లు కొడదామా ప్రియులారా? దేవుడు మాట్లాడగలిగిన వంటి దేవుడు.
ఎందుకు ఈ విషయాన్ని చెబుతున్నానంటే ప్రియులారా, దేవుడు మాట్లాడితేనే మనకి మేలు జరిగింది కాబట్టి ఆ దేవుడు మాట మనం వింటే మనకి మేలు జరిగింది. ఈరోజు దేవుడు మాట మనం వింటున్నామా వినట్లేదు ఆలోచించి. ఎలా దేవుడు మనతో మాట్లాడతాడంటే ప్రియులారా, ఆయన వాక్యం ద్వారాగా మాట్లాడతాడు, దైవ సేవకు ద్వారాగా మాట్లాడతాడు, దర్శనం ద్వారాగా మాట్లాడతాడు, కళ ద్వారా కూడా దేవుడు మాట్లాడగలుగుతాడు. ఆయన మాట్లాడగలిగేవంటి దేవుడు. ఎందుకు ఈ విషయాన్ని ఇంత ఖచ్చితంగా చెబుతున్నానంటే ప్రియులారా, నేను ఏ రోజు కూడా బడికి పోయిన వాడిని కాదు, ఏ రోజు కూడా ఒకటో తరగతి బుక్ చదువుకున్న వాడిని కాదు, ఏ రోజు కూడా బైబుల్ ట్రైనింగ్కి పోయిన వాడిని కాదు. ఒక అన్యుల కుటుంబంలో పుట్టిన వాడిని, అనేకమైన దేవతలను దేవులని ఆరాధించిన వంటి వ్యక్తిని, వాళ్ళైనా దైవము వాళ్ళైనా ప్రాణమని గంటల తరబడి ఆరాధన చేసిన వాని, పూజలు చేసిన వాని, పుస్తకాలు చేసిన వాని, పది సంవత్సరాలు జీతములు చేసిన వాని, గేదెలు కాసిన వాని, నా చిన్నప్పుడే నన్ను జీతంగా పోయిన వాడిని సంవత్సరానికి మూడు వేలు ఇచ్చేది. ఈరోజు మూడు మూడు రోజులు సంపాదిస్తారు మూడు వేలు. సంవత్సరం మూడు వందల అరవై ఆరు రోజులు, మూడు వందల మూడు వందల అరవై ఆరు రోజులకి మూడు వేల రూపాయలు, రెండు జతల చెప్పులు, మూడు జతలు బట్టలు ఇచ్చేది నాకు. అలా పది సంవత్సరాలు జీతాలు చేసిన వాని, రోడ్ల మీద మైండ్ పని చేయక హైదరాబాద్ లో అడుక్కొని తిన్నవాని, ఒంటి మీద బట్టలు లేని వాని, మరి ఎలాగా ఈ జ్ఞానాన్ని బోధించగలుగుతున్నాను, ఎలా ఈ బైబిల్ చదవగలుగుతున్నాను, ఎలా పాట పాడగలుగుతున్నాను అంటే దేవుడు మాట్లాడగలిగినటువంటి వాడు. హల్లెలూయా. దేవుడు మాట్లాడుతాడు. నాతో మాట్లాడినవాడు, నా జీవితాన్ని మార్చినవాడు, నా బతుకును మార్చినవాడు. భయంకరంగా ఎవరైనా అన్నం పెడతారని రెండు మూడు రోజులు ఆ పాటుపొరాల మీద అడుక్కొని తిన్నవాణ్ణి, పారిపోయిన గిన్నె గెలలు తిన్నవాని, పారిపోయి పాసిపోయిన అరటి పండ్ల గెలలు అడైతే తిన్నవాని, పెళ్ళయ్యి భోజనాలు మిగిలితే ఇతర గెలలు వేస్తే ఆ అన్నం తిని నీళ్ళు తాగి బతికిన వాని, ఈరోజు ఈ విధంగా నిలబడ్డానంటే దేవుడు మాట్లాడాడు. దేవుడు మాట్లాడగలిగినటువంటి వాడు. ఆయన కులాన్ని చూడడు, మతాన్ని చూడడు, ప్రాంతాన్ని చూడడు, రంగును చూడడు, వర్గాన్ని చూడడు, ఐటం చూడడు, కలర్ చూడడు. సర్వశక్తి కలిగిన దేవుడు, నీతో మాట్లాడగలిగినటువంటి దేవుడు. ఆయన ప్రతి ఒక్కరిని దర్శించే దేవుడు, ప్రతి ఒక్కరికి మేలు చేసే దేవుడు, ప్రతి ఒక్కరిని బలపరిచేవంటి దేవుడు, ప్రతి ఒక్కరిని స్వస్థపరిచేటువంటి దేవుడు. ప్రియ, నా బతుకును మార్చిన దేవుడు, నన్ను ఆశీర్వదించిన దేవుడు, నన్ను నిలవబెట్టినటువంటి దేవుడు నిన్ను నిలవబెట్టడా? నిన్ను ఆశీర్వదించడా? నిన్ను బలపరచడా? నిన్ను స్వస్థపరచడా? నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో నిన్ను నిలవబెట్టడా? ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. ప్రేమైన సహోదరి సహోదరుడు, నేను ఎందుకు ఇంత ఖచ్చితంగా చెబుతున్నానంటే, ఒకప్పుడు ప్రియమైన సహోదరుడా, అచ్చరు ముక్కరా నాకు ఈ బైబిల్ ఎలా చదవగలుగుతున్నంటే దేవుడు దర్శనం ద్వారా నాకు నేర్పించాడు. అరవై ఆరు పుస్తకాల్లో ఉన్న ప్రతి వాక్యం, నేను పాడుతున్న పాటలు ప్రియులరా, నా యొక్క నా యొక్క జ్ఞాపక శక్తితోనే ఎన్ని పాటలు అంటే అన్ని పాటలు పాడగలుగుతాను. ఎంతసేపు ప్రార్థన చేయమంటే అంతసేపు ప్రార్థన చేయగలుగుతాను. ఎంతసేపు మీరు ప్రసంగం చేయమంటే మీకు బోరు కొట్టకుండా, మీకు ఇసుగు రాకుండా దేవుడు వాక్యంలో చెప్పగలుగుతాను. ఇది దేవుడు ఇచ్చిన కృప. చెప్పట్లు కదా ప్రియులారా, దేవుడు ఇచ్చిన కృప. ఒకప్పుడు వేసుకోవడానికి సరైన బట్టలు లేని వాడిని, తినడానికి సరిగా తిండి లేని వాడిని, ఉండటానికి సరిగా ఇల్లు లేని వాడిని, మా గవర్నమెంట్ మూర్ఖాలు ఉంటే కూర్చుంటే, మూర్ఖాలు ఉంటే చిన్న చీరలు వేసుకుని డేరాలు వేసుకుని అలా ఉంటే నా బంధువులు అందరూ కూడా నన్ను చిన్న చూపు చూసి అక్కడికి రావటానికి కూడా ఎవరు ఇష్టపడలేదు. అందరూ కూడా నన్ను వెగతాళి చేశారు. అందరూ కూడా విమర్శ చేశాడు, వీడు దేవుడి సేవ అంట, వీడు సేవకి వెళ్తున్నాడు, అభిషేకించబడ్డాడు, వీడికి చదువు లేదు, జీతాలు చేసినోడు అని అందరూ ఎగతాళి చేశారు. చదువుకున్నాడే బైబుల్ చెప్పలేకపోతున్నాడు, చదువుకున్నాడే వాక్యాన్ని చెప్పలేకపోతున్నాడు. ఈ నరేంద్ర ఎలా చెప్పగలుగుతున్నాడంటే నరేంద్రతో మాట్లాడింది మనిషి కాదు, దేవుడు. చప్పట్లు కొడదామా? దేవుడు మాట్లాడితేనే మన తలరాత మారింది. ఈరోజు ప్రేమి సహోదర, అంచెలంచెలుగా దేవుడు కృపలో నేను ఎదుగుతున్నానంటే, దేవుడు దయలో ఎదుగుతున్నానంటే, దేవుడు కృపలో ఆశీర్వదించబడుతున్నానంటే, ఈరోజు ఈ స్థలంలో దేవుణ్ణి మనం ఆరాధన చేస్తున్నామంటే దేవుడు మనతో మాట్లాడేవాడు, మనతో మాట్లాడేవాడు. మనకన్నీ ఉన్నప్పుడు అందరూ వచ్చి మనతో మాట్లాడతారు. ఫ్రెండ్స్ వచ్చి మాట్లాడతారు, స్నేహితులు వచ్చి మాట్లాడతారు, తల్లిదండ్రులు వచ్చి మాట్లాడతారు, అన్నదమ్ములు వచ్చి మాట్లాడతారు, అక్క చెల్లెలు వచ్చి మాట్లాడతారు. కానీ మన పరిస్థితి బాగలేకపోతే, మన స్థితిగతులు దిగజారిపోయినప్పుడు, మనం ఎవరికి అందరికీ దూరమైనప్పుడు ఒక్కరు కూడా మనతో మాట్లాడేవారు ఉండరు, ఒక్కరు కూడా ప్రేమించేవారు ఉండరు, ఒక్కరు కూడా చేరదీసేవారు ఉండరు, ఒక్కరు కూడా పలకరిద్దామనేవారు లేరు. ఎందుకు తెలుసా ప్రేమించేవారు?
దేవుడికి దగ్గరైతున్నావో దేవుడు చెప్తాడు, వీళ్ళందరూ నిన్ను తోసివేసిన, వీళ్ళందరూ నిన్ను వెలివేసిన, వీళ్ళందరూ మర్చిపోయినా నేను నిన్ను మాత్రం మర్చిపోను, నేను మాత్రం నిన్ను విడిచిపెట్టను అంటున్నాడు. ఈరోజు నిజంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడా? ఆలోచించాడు. దేవుడు మాట్లాడగలుగుతాడా? మాట్లాడతాడా అండి? ప్రతిదీ మాట్లాడతాడు. ఎంత ఖచ్చితంగా చెప్తున్నా అంటే, ఈ రోజు ఈ వాక్యాన్ని మనం చదువుతున్నాం అంటే, ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నాం అంటే ఒక్కసారి మనం కూడా ఆలోచన చేయాలి. ఎంతకాలం నేను ప్రార్థనలో ఉన్నాను, దేవుడు నాతో మాట్లాడుతున్నాడా? ఇంతకాలం నేను ప్రార్థనలోకి వెళుతున్నాను, దేవుడు నాతో మాట్లాడుతున్నాడా? ఇన్ని సంవత్సరాల నుంచి దేవుడిని వెంబడిస్తున్నా కదా, దేవుడు ఒక్కసారైనా మాట్లాడా? దేవుడు ఒక్కసారైనా దర్శించాడా? ఒక్కసారైనా దేవుడు కళ ద్వారా మాట్లాడా అని మనం ఆలోచించుకోవాలి. దేవుడు మాట్లాడితేనే మనకి మేలు, దేవుడు మాట్లాడితేనే మనకి సమాధానము, దేవుడు మాట్లాడితేనే మన ప్రాణాలకి నెమ్మది, దేవుడు మాట్లాడితేనే మన కుటుంబం కట్టబడేది, దేవుడు మాట్లాడితేనే మన భర్త మారేది, దేవుడు మాట్లాడితేనే భార్య మారేది, దేవుడు మాట్లాడితేనే కొడుకు మారేది, దేవుడు మాట్లాడితేనేగా తాతలు మారేది. ఆ దేవుడు మాట్లాడాలంటే నీ పరిస్థితి ఎలా ఉంది ఆలోచించి. ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు గుడికి పోయినప్పటికీ, ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ప్రార్థనలో ఉన్నప్పటికీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడా? My brother sisters, ఇక్కడ వాక్యం చెబుతుంది, భక్తుడైన యోబు గారు, దేవుడు నీతో మాట్లాడితే నీకు మేలు. ఎప్పుడైనా ప్రార్థన చేసినవా? ప్రభా నాతో మాట్లాడాయని ప్రార్థన చేసినవా? ప్రభా నువ్వు నాతో మాట్లాడయ్యా, నన్ను దర్శించయ్యా, నా కుటుంబాన్ని దర్శించయ్యా, నా పిల్లలను దర్శించయ్యా, నా స్థితి ఏంటో నువ్వు దర్శించయ్యా, నా పరిస్థితి ఏంటో దర్శించయ్యా అని ఏ రోజైనా ఆ ప్రభు పాదాలు పట్టుకొని మనం ప్రార్థన చేసినవా? ఏ రోజైనా ఆ దేవుడి దగ్గర ప్రార్థన చేసే మనసు మనకుందంటారా? మనం ఏమనుకుంటామంటే, అయ్యా మీరు ప్రార్థన చేయండి అయ్యగారు, అమ్మగారు మీరు ప్రార్థన చేయండి అంటారు. అమ్మగారు ప్రార్థన చేసింది, అయ్యగారు ప్రార్థన చేస్తాడు, మరి నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? అమ్మగారు ప్రార్థన చేసింది, అయ్యగారు ప్రార్థన చేస్తారు, సంఘము ప్రార్థన చేసింది, కానీ నువ్వేం చేస్తున్నావు? నీవు కూడా ప్రార్థన చేయాలి కదా, నీవు కూడా దేవుని అడగాలి కదా, నీవు కూడా దేవుని బతిమాలుకోవాలి కదా. నా యొక్క సమస్యలు పోవాలన్నా, నా ఇబ్బందులు పోవాలన్నా నీవు ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థన చేయాలి కదా.
ఈరోజు ప్రియులారా, మనం దేవుడితో ప్రార్థనలో గడపకపోవటం వల్లే, మనం ప్రార్థనలో ఉండకపోవటం వల్లే, దేవుడు మనతో మాట్లాడకపోవటం వల్లే మనకు అనేకమైన సమస్యలకు మన చుట్టూ ముట్టుకున్నాయి. హల్లెలూయా. నోరులో చెప్దాం హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చూడండి ప్రియమైన సోదరా, నేను ఎందుకు ఎంత ఖచ్చితంగా నొక్కి ఈ వాక్యాన్ని మీకు చెబుతున్నానంటే, దేవుడు మాట్లాడితేనే మనకు మేలు జరుగుతుంది. ఏ వ్యక్తి మాట్లాడినా మనకు మేలు జరగదు. నేను మాట్లాడినా మీకు మేలు జరగదు. నాలో ఉన్న దేవుడు మీతో మాట్లాడితే మీకు మేలు జరిగేది. మరి మనం మేలు పొందుకోవాలి కదా, మన కుటుంబాలు కట్టబడాలి కదా, మన పిల్లలు బాగుండాలి కదా, వాళ్ళు మంచి ప్రయోజకులు కావాలి కదా, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి కదా, అత్తమామకు మంచి పేరు తేవాలి కదా, ఫ్రెండ్స్ కాడ మంచి పేరు తెచ్చుకోవాలి కదా, స్నేహితుల కాడ మంచి పేరు తెచ్చుకోవాలి కదా. ఈ పేరు తెచ్చుకోవాలంటే నీవు దేవుడు నీతో మాట్లాడాలి. ఎవరు మాట్లాడాలి? దేవుడు మాట్లాడాలి. ఈ నిజాలు మిమ్మల్ని నమ్మించాలనో మబ్బు పెట్టాలనో కాదు ప్రియమైన సోదరులారా. ఒక క్రైస్తవుడుగా, ఒక సేవకుడుగా నీవు దేవుడితో కనెక్ట్ వింటే నువ్వు ఎవరికి తలదించవు, ఎవరికైనా కూడా చేతులు చాపవు. ఎందుకంటే మన దేవుడు ఇచ్చేవాడుగానే ఉంచాడు కానీ ఎప్పుడు చేతులు చాపేవాడుగా ఉంచలేదు. ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సింది, దేవుడు నాతో మాట్లాడుతున్నాడా? దేవుడు మాట్లాడితే మరి నా పరిస్థితి ఎందుకు ఇలా ఉంది? దేవుడు మాట్లాడితే ఎందుకు నా కుటుంబం ఇలా ఉంది? దేవుడు మాట్లాడితే ఎందుకు నా జీవితం ఇలా అయిపోతుంది? దేవుడు మాట్లాడితే ఇలా ఎందుకు అవుతుంది అని నీ మైండ్లో నువ్వే ఆలోచన చేయి. ఆయన మాట్లాడగలే దేవుడు కదా. మీకు.